తనకు చెప్పకుండా భార్య వెళ్లిపోయిందని గోకర్ణ గుహలో నివాసమున్న రష్యన్ మహిళ నీనా కుటాని భర్త ఆరోపించాడు. తన బిడ్డలతో కలుసుకోకుండా ఆమె అడ్డుపడేదని తెలిపాడు. మరోవైపు తన జీవితానికి సంబంధించిన ఆసక్తికర విషయాలను నీనా మీడియాతో పంచుకున్నారు. తన కుమార్తెలిద్దరూ భారత్లోనే జన్మించినట్లు నీనా తెలిపారు. చిన్న కుమార్తె గోవాలోని ఓ గుహలో పుట్టినట్లు పేర్కొన్నారు. తాము గోకర్ణ గుహలోనే ప్రశాంతంగా ఉన్నామని, ఇప్పుడు మురుగు ప్రదేశంలో దారుణ పరిస్థితుల్లో తమను ఉంచారని ఆవేదన వ్యక్తం చేశారు. 2 వారాలుగా గుహలో ఏం తిన్నారన్న వివరాల్ని ఆమె తెలిపారు.
గోకర్ణ రామతీర్థ అడవుల్లోని గుహలో ఇద్దరు పిల్లలతో కలిసి ఉంటున్న రష్యన్ మహిళ నీనా కుటీనాను పోలీసులు రక్షించిన విషయం తెలిసిందే. అయితే తాము అక్కడే చాలా ప్రశాంతంగా ఉన్నామని నీనా కుటీనా అలియాస్ మోహి చెబుతోంది. ప్రస్తుతం ఆమెను ఓ మహిళా సంరక్షణ కేంద్రంలో ఉంచారు. అయితే ఆమెకు ఆ ప్రదేశం అస్సలు నచ్చట్లేదు. తమను దారుణంగా మురికి ప్రదేశంలో ఉంచారని ఆమె ఆరోపించింది. ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని, తగినంత ఆహారం పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది.
In my family, 4 children, and last 15 years I traveling, and all my children was born in different country because I traveling. Oldest son, 20 years. They bring us to very not good place. Here no table, we cannot be alone, and here very dirty, not enough of food. We cannot go outside. We cannot never, never. A lot of our things take out from us. Same take out Ash, my old son, what died 9 months ago, and our medicine and everything. They save us from it. It is big, big line, because I have a lot of video material, photo material, and people who know us, and all it can show you such a good life.
నిద్రించే సమయంలో బెడ్షీట్లు కూడా ఇవ్వట్లేదన్న మోహి గుహలో పండ్లు, దుంపలు, బ్రెడ్, మ్యాగీ తింటూ స్వేచ్ఛగా ఉండేవాళ్లమని, అడవుల్లో మంట వేయడం తనకు వచ్చని నీనా తెలిపారు. తన పిల్లలు చక్కగా ఆడుకునేవారని, ఓ కొలనులో ఈత కొట్టేవారని పేర్కొంది. ఇప్పుడు పిల్లలకు పాలు, పండ్లు ఇవ్వట్లేదని, మసాలా ఎక్కువున్న ఆహారం పెడుతున్నారని ఆరోపించింది. ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రకృతి అంటే తనకు చాలా ఇష్టమన్న మోహి భారత్కు ముందు 4 దేశాల్లో ప్రకృతిలో బతికి వచ్చానంది. అయితే భారత్ను గాఢంగా ప్రేమిస్తున్నానని, ఇక్కడి పర్యావరణం, ప్రజలంటే చాలా ఇష్టమని వివరించింది. పోలీసులు చెప్పినట్లుగా తన వీసా గడువు ముగిసి సంవత్సరాలేం కావట్లేదని, కొన్ని నెలల ముందు మాత్రమే ముగిసిందని మోహి చెప్పింది.
And it is not good information about I hear so much years. We need start from it. Because police, they found my old passport, and I was in India already before.
And we was already leave India and come back with new visa. And for now, it's time. Our visa was broken. It's have deep reasons because my son was dying. I was make cremation him, and 8 months, it was last month my visa. It's not so much years as how tell all this gazette. It's very little bit.
Mohi పిల్లలు ఇద్దరు ప్రస్తుతం ఆరోగ్యంగా చురుగ్గా ఉన్నారని పోలీసులు తెలిపారు. పిల్లల తండ్రి ఇజ్రాయిల్ వ్యాపారవేత్త అని నీనా చెప్పిందని, అతడు ప్రస్తుతం భారత్లోనే బిజినెస్ వీసాపై ఉన్నాడని వివరించారు. అతడిని FRRO గుర్తించిందని చెప్పారు. 21 ఏళ్ల మోహి కుమారుడు గోవాలో బైక్ ప్రమాదంలో మరణించాడని వివరించారు. మోహి తనకు చెప్పకుండానే వెళ్లిపోయిందని ఇజ్రాయిల్ పౌరుడైన ఆమె భర్త డ్రోర్ గోల్డ్ స్టెయిన్ ఆరోపించారు. గోవాలో తాము 8 ఏళ్ల క్రితం కలుసుకున్నామని, ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పాడు. 7 నెలలు ఇండియాలో ఉండి తర్వాత ఉక్రెయిన్కు వెళ్లిపోయామని గోల్డ్ స్టెయిన్ వివరించారు. ప్రేమ, అమ్మ అనే తన ఇద్దరు చిన్నారులను చూసేందుకు గత 4 ఏళ్లుగా తాను భారత్కు వచ్చి వెళ్తున్నట్లు తెలిపారు. ప్రతి నెల నీనాకు డబ్బును కూడా పంపుతున్నానన్నారు. తనను పిల్లలను కలుసుకోనివ్వకుండా నీనా చేసేదన్నారు. తనకు తెలియకుండా గోవా నుంచి వెళ్లిపోయిన నీనా కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నానని, పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశానన్నారు. దయచేసి తనను తన బిడ్డలతో పాటే ఉండనివ్వాలని నీనా భర్త పోలీసులకు విజ్ఞప్తి చేశాడు.